Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం నుంచి 33వ కీర్తన 9వ వచనం. కీర్తన గ్రంథం నుంచి 33వ కీర్తన 9వ వచనం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ప్రియమైన వారులారా, దేవుని యొక్క మాట ఎంత బలమైనదంటే, ఆయన నోటి నుంచి వచ్చే ఒక మాట ఆయన సెలవిస్తే ఆ ప్రకారంగా ఈ భూమి మీద జరుగుతుంది. ఆ ప్రకారంగా మనుషుల జీవితాల్లో జరుగుతుంది. ఈ రోజుల్లో ఈ లోకంలో గమనించండి, పాతకాలం నుంచి మనకు ఒక సామెత ఉంది. మనిషికి ఒక మాట, గుడ్డుకు ఒక దెబ్బ అనే ఒక సామెత ఉంది. ఇది ఎక్కడ వాడతారంటే, ఉపాధ్యాయులు తమ విద్యార్థులకు ఏదైనా మరి పాఠాలు మరి రాసుకొని రమ్మని చెప్పినప్పుడు వారు చేయకపోతే, ఆ ప్రకారంగా ఉపాధ్యాయులు చెప్పినట్లుగా వారు వినకపోతే, హోంవర్క్ కనుక చేయకపోతే వారు ఏం చేస్తారంటే, టీచర్స్ అనే మొదటి మాట, ఉపాధ్యాయులు అనే మాట, మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అంటారు. మీరు మనుషులు కాదురా, మాట వినాలి అంటాడు. అంటే ఇక దేవుని వాక్యంలో ఏ మాట ఉందంటే, దేవుని మాట మనం ఆలకించాలి. ఎందుకు ఆలకించాలంటే, ఆయన మాట సెలవీయగానే దాని ప్రకారం అవుతుంది. మనం ఎప్పుడైతే దేవుని మాట కోసం ఎదురు చూస్తామో, ఆయన నోటి నుంచి ఎప్పుడైతే ఆ మాట వస్తుందో, ఆ మాట ప్రకారం మన జీవితాల్లో జరుగుతుంది. చూడండి, ప్రపంచం ఈరోజు క్రైస్తవ్యానికి ఇంతమంది ఆకర్షితులయ్యారంటే, ఇంతమంది యేసుక్రీస్తు యొక్క బోధనకు రక్షణ పొందారంటే, ఇంతమంది దేవుని బాటలో ఉన్నారంటే, దీనికి ప్రధానమైన కారణం ఎవరని చెప్పుకోవచ్చు అంటే, మొదటగా చెప్పుకోవాల్సింది పేతురు. ఎందుకు అనగా, పేతురు మరి ఈ శిష్యులకందరికీ, క్రైస్తవ సువార్త బృందానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత ఆ సంగీత బృందానికి, ఆ సువార్త బృందానికి మరి పేతురు నాయకత్వం వహించాడు. అయితే ఆ పేతురు జీవితంలో జరిగిన అద్భుతం ఏంటంటే, యేసయ్య ఒక మాట చెప్తే ఆ మాట ప్రకారం చేశాడు. ఎప్పుడైతే యేసయ్య ఆ మాట చెప్పాడో, ఆ మాట ప్రకారం చేశాడో, వెంటనే తన జీవితాన్ని దేవుని పాదాల చెంత ఒప్పుకొని ఆయన్ను వెంబడించాడు. ఈరోజు ప్రపంచ సువార్తికులకు నాయకత్వం వహించాడు. పరలోకపు తాళపు చెవులు కలిగిన ఒక నాయకుడిగా ఆయన గుర్తింపు తెచ్చుకున్నాడు. చూద్దాం, మరి లూకా సువార్త 5వ అధ్యాయంలో మనకు ఒక చరిత్ర కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త ప్రకటించే, వాక్యం బోధించే రోజుల్లో ఆయన గెన్నేసరెతు సరస్సు అనే ఒక తీరాన ఆయన వాక్యం చెబుతూ ఉన్నాడు. గెన్నేసరెతు అనే ఒక సరస్సు, ఆ సరస్సు తీరం వెంబడి వాక్యం చెబుతూ ఉంటే జన సమూహంలో ఆయన మీద పడుతూ ఉన్నారు, ఆయన తోసేస్తా ఉన్నారు. ఆయనకు అర్థం కాలే. అప్పుడు ఆయన ఆ సరస్సు తీరంలో చూస్తే రెండు దోణుల్లో అప్పుడే చేపలు పట్టి వచ్చి వారు తమ వలలు కడుక్కుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు వెంటనే వెళ్ళి ఒక పడవెక్కి సీమోనుదైన పేతురు పడవెక్కాడు. పేతురుని పడవను కొంచెం లోపల పంపించమన్నాడు. కొంచెం లోపల పోయిన తర్వాత అక్కడ కూర్చుని వాక్యాన్ని చెప్పాడు. ఆ జన సమూహం వాళ్ళందరూ ఆ వాక్యాన్ని వినగా వినిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు పేతురుతో, నీ పడవను కొంచెం లోపలికి పోనిచ్చి చేపల పట్టుటకు మీ వల వేయుడి అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఆ పడవలో గమనించిందంటే వారు వలలు కడుక్కుంటున్నారు కానీ వారికి ఒక్క చేప కూడా పడలే. ఆయన గ్రహించాడు. ఇప్పుడు మీ వలలు వేయమన్నాడు. వెంటనే పేతురు ఒక మాట అన్నాడు, అయ్యా ఏలినవాడా, రాత్రంతా మేము శ్రమపడ్డాం, రాత్రంతా మేము చేపల కోసం వేటాడాం, కానీ మాకు ఒక్క చేప కూడా దొరకలే. అయినా నీ మాట చొప్పున వల వేస్తామన్నారు. గమనించండి, పేతురు ఆడ ఒక మాట అనొచ్చు, అయ్యా రాత్రంతా చేపలు పట్టాం, ఒక్కటి కూడా దొరకలే, మాకు రాత్రే దొరకలేదే, పగలెందుకు దొరుకుతాయి? చేపలు దొరికేది వలలకు రాత్రే, పగలు దొరకవు అని దేవుని మాటకు మరి ఎదురు చెప్పుండొచ్చు. కానీ ఆయన పడవలో యేసుక్రీస్తు జన సమూహమునకు బోధిస్తుండగా ఆ మాటల ద్వారా ప్రేరేపితుడైనాడు మరి పేతురు. ఆ మాటలు పేతురుతో మాట్లాడాయి బహుశా. అందుకని విశ్వసించి, ఏలినవాడా నీ మాట చొప్పున వల వేస్తాం. అక్కడ ఒక అద్భుతమైన పాట ఉంది. ఒక భక్తుడు ఒక పాట రాశాడు. ఆ పాట, వలేశాము రాత్రిరంత, దారపోశాము కష్టమంత, చిక్కలేదు చేప ఒక్కటైనా, దక్కలేదు ఫలము కాస్తైనా. వలేశాము రాత్రిరంత, దారపోశాము కష్టమంత, చిక్కలేదు చేప ఒక్కటైనా, దక్కలేదు ఫలము కాస్తైనా. అడిగడిగో యేసు వచ్చెనయ్యా, వరాలను నీకై తెచ్చెనయ్యా. నింపాడు నీ నావ అద్భుత రీతితో, తృప్తి పరచె నీ బ్రతుకు గొప్ప మేళ్ళతో నింపాడు నీ నావ అద్భుత రీతితో, తృప్తిపరచు నీ బ్రతుకు గొప్ప మేళ్ళతో, వెంబడించు యేసును పూర్ణ శక్తితో అని చెప్పి ఎప్పుడైతే వల వేశాడు, అయ్యా నీ మాట చొప్పున వల వేస్తున్నానని వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డాయి. వెంటనే పేతురు ఒడ్డుకు రాగానే యేసుప్రభు పాదాల మీద పడయ్యా, ఈ పాపాత్ముని విడిచిపో అని చెప్పి దేవుని దగ్గర తన హృదయాన్ని, తన పాపాన్ని ఒప్పుకున్నాడు. దేవుని వెంబడించాడు, తమ వలలు విడిచిపెట్టాడు. ఆ ఒక్క మాట ఈరోజు ప్రపంచానికి అనేకులకు రక్షణ వార్తను ప్రకటించే పేతురును మనకు అందించింది. ఈరోజు యేసయ్య నీతో నాతో మాట్లాడుతున్న మాట, మన జీవితం ఎలా ఉంది? దేవుని కొరకు మనం ఎలా జీవిస్తున్నాం? దేవునితో మనం ఎలాంటి సహవాసాన్ని కలిగి ఉన్నాం? ఈ ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుని ఆ ప్రకారంగా జీవిస్తే పేతురుని ఎలాగూ దేవుడు దీవించాడో అలాగే మనల్ని కూడా దేవుడు దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. చెప్పబడిన ఒక్క మాట, మీ వలలు వేయుడి అన్న ఒక్క మాటకు ప్రభువా, పేతురు లోబడి వల వేసి విస్తారంగా చేపలు పట్టాడే. నీ అద్భుత కార్యాన్ని చవిచూచిన పేతురు తన జీవితాన్ని మీకు సమర్పించుకున్నారు. మా జీవితాల్లో మీరు ఎన్నో మేలులు చేస్తున్నారు. వాటిని మేము చవి చూడలేక, గ్రహించలేక ఉన్నామయ్యా. మేము కూడా వాటిని గ్రహించి నిన్ను వెంబడించే నిజమైన నీ శిష్యులుగా తయారవడానికి మీ కృప చూపించమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.